Number one వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం. ఛానల్లోకి తిరిగి స్వాగతం. midhuna రాశి జాతకులు మే మాసంలో ఇరవై రెండవ తేదీన ఈ రాశి జాతకులు సాయంత్రం ఆరు గంటల్లోపు ఈ వార్త జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోవడం మీ వంతవుతుంది. ఏం జరగబోతుంది, వీరికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో వీడియోలో తెలుసుకుందాము. వీడియో దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజు సాయంత్రంలోపు మీ యొక్క మనస్థితి, అలాగే మీ యొక్క ప్రవర్తన, అసలు వాళ్ళు మీ దగ్గర ఏ విధంగా నడుచుకుంటున్నారు అంటే మీ శత్రువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇదంతా కూడా ఈ రోజున మీరు వారి నుంచి తెలుసుకుని జాగ్రత్త పడతారు. ముందు ముందు రోజుల్లో ఇక వారిని దూరం పెట్టేసి మీ పని మీరు కాన్సంట్రేషన్తో చేస్తారు. ఇప్పటి వరకు అందరినీ పట్టించుకోవడం, అందరి మనోభావాలను గౌరవించడం ఈ రాశి జాతకులకు అలవాటుగా మారింది. కానీ అందులోనే దుష్ట సాంగత్యం దాగి ఉందని, వారే మిమ్మల్ని మోసం చేస్తున్నారని తెలుసుకుని ఇక ఇప్పటి నుంచి వారిని దూరం పెడతారు. ముందు ముందు రోజుల్లో అందులకు గాను మీకు మంచి లాభము, పనుల్లో మంచి లాభము కలిసి వస్తుందని చెప్పాలి. మీ పని మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. ఎక్కువగా మీకు నరదృష్టి ఉందని చెప్పాలండి. ఈ రోజున నరదృష్టి తగిలే సమయంగా చెప్పడం జరుగుతుంది. అనారోగ్య సమస్యలు రావడము ఈ మధ్య ఎక్కువగా చూస్తే గనక కొంచెం వీరికి తెలియకుండానే వీళ్లు కొంచెంగా నీరసంగా ఉండిపోవడం, ఒత్తిడికి లోను కావడం, మనసు ప్రశాంతంగా లేకుండా ఏదో ఒక మానసిక అనారోగ్యంతో బాధపడుతూ ఉండడం జరుగుతుంది. సోమరితనంగా ఉండడం జరుగుతుంది. వేటి మీద ఇష్టం చూపించలేకపోవడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. దీనంతటికీ కారణం కూడాను నరదృష్టి అని చెప్పక తప్పదు. ఎందుకంటే కొంతమంది ఏమిటంటే ఈ విషయం మీద నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. వీరి యొక్క ఆదాయానికి, ఆరోగ్యానికి ముప్పు తిప్పలు వీటి వల్ల తప్పవని తెలియక కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి శనివారం ఉప్పు ఆవాలతో మీరైతే చక్కగా దిష్టి తీసుకుంటూ ఉండండి. ఇలా తీసుకుంటూ ఉండడం వల్ల మీపై ఉన్న నరదృష్టి పూర్తిగా తొలగిపోతుందని చెప్పాలి. మర్చిపోకుండా ప్రతి శనివారం కూడాను ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోవడం, ఆదివారం ఎర్ర నీళ్లను తిప్పివేసుకోవడం, ఇష్టదైవాన్ని దర్శించడం, ఈ యొక్క విషయాలు అస్సలు కూడా మీరు మర్చిపోవద్దండి. అయితే ఈ రోజున మీకు ఏమిటంటే గనక అనుకున్న సంకల్పాలు నెరవేరాలి అంటే మీరు చాలా వరకు కూడా ఏకాగ్రతగా ఉండాలి. విద్యార్థులైనా, ఉద్యోగస్తులైనా, వ్యాపారస్తులైనా ఏకాగ్రత సడలనివ్వద్దు. మిమ్మల్ని సడిలే విధంగా చాలా మంది ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ కోరుకున్నవి అన్ని కూడా భగవంతుని సంకల్పంతో నెరవేరాలని కోరుకుంటూ మీ యొక్క కష్టాన్ని మీరు పెట్టండి. అప్పుడే ఏ విధమైన కష్టాలు లేకుండా అనుకున్న పనులు సాధ్యపడతాయి. ముఖ్యంగా ఈ రోజున మంచి శుభవార్తలు వినబోతున్నారని చెప్పాలి. అంతేకాకుండా గతంతో పోల్చుకుంటే గనక కొన్ని మంచి విషయాలు, మంచి అనుభవాలు కూడా చూడబోతున్నారు. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థిక పరమైన అన్ని విషయాల్లో కూడా కొన్ని లాభాలు అయితే గ్రహించబోతున్నారు. పూర్తిగా మీ పనుల్లో ఈ రోజున బిజీగా ఉండిపోతారు. కొన్ని రకాల శుభ కార్యక్రమాలు కూడా వాయిదా వేసుకోవడం జరుగుతుంది. అలా గడుపుతూ ఉన్నా కూడా మంచి సమయాన్ని కుటుంబ సభ్యులతో గడుపుతారు. అశ్రద్ధ వహించారు. మీ మానసికమైన ఒత్తిడిని కొంచెం తగ్గించుకునే ప్రయత్నాన్ని, ఆధ్యాత్మిక పరంగా మీ మనసును మళ్లించుకునే ప్రయత్నం చేయండి. చక్కగా యోగా, వ్యాయామం లాంటివి చేయడాన్ని దినచర్యలో పాలు భాగస్వామ్యం చేసుకోండి. మీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం లాంటివి చేయండి. ఉదయం నిద్రలేవగానే చక్కగా ఏదైనా దేవాలయ సందర్శన చేసుకోవడానికి ఈ రోజు ప్రయత్నించండి. ఇలా దర్శనం చేసుకుని రండి. అంతేకాకుండా ఈ రోజున ఎవరైతే ప్రయాణాలకు ఎక్కడికైనా వెళ్లాలని చెప్పి ప్రయాణాలు చేయాలి అనుకున్న వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున మీరు మీ అవసరాలు తీర్చుకోవడమే కాకుండా ఇంకా ఎవరైనా అవసరంలో ఉన్నవారికి ధన రూపంగా మరొకరికి ధనమైతే ఇస్తారని చెప్పొచ్చు. చేతి నిండా ధనపరంగా ఎటువంటి సమస్యలు కనిపించడం లేదు. ఆనందంగా, పీస్ఫుల్ గా ఈ రోజును గడపబోతూ ఉన్నారు. అలాగే ఈ రోజు మీరు సాయంత్రం ఆరు దాటాక ఒక శుభవార్త కూడా వినబోతున్నారు. మీకంటూ ఒక సొంత ఇల్లు మీకు నచ్చినట్లుగా కట్టుకోవడం కోసం స్థలాన్ని కొనాలని చెప్పి చాలా రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనక స్థలం మీకు దక్కడము, లేదా బంగారు ఆభరణాల కోసం ప్లాన్ చేసుకుంటే ఈ రోజున ఆభరణం మీ సొంతం కావడము, నూతన వస్తువుల మీద ఆశ పడుతుంటే ఈ రోజున ఆ దిశగా మీరు అడుగులు వేయడము, లేదా కట్టించిన ఇంటి తీరు గురించి ఏదైనా ఆలోచనలు ఉంటే మార్పులు చేర్పులు చేయడము, ఇలా ఏదో ఒక విషయం ఈ రోజున చర్చిస్తారు. అది ఒక శుభవార్త.
లేదా ఒక ప్రాపర్టీ అమ్మాలి అనుకుంటున్నా, కొనుగోలు చేయాలి అనుకుంటున్నా మీ యొక్క ప్రమేయం లేకుండానే ఈ రోజున ఆ యొక్క పని పూర్తి అయిపోతుంది. లేదంటే దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుని అందులో ఏదో ఒకటి మీకు అంతా కూడా శుభం అనిపించే విధంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ రోజున ఆ భాగ్యం రాసిపెట్టి ఉంది. మీరు కొంచెం గట్టి ప్రయత్నాలు చేస్తే నచ్చిన వారిని, అంటే నచ్చిన అర్ధంగి లేదా జీవిత భాగస్వామిని పొందే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ విధంగా ఈ రోజున లక్కీ డేగా ఉండబోతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అనే విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. భూమి మీద మనుషులు బ్రతకాలి అంటే, సంతోషంగా ఉండాలి అంటే డబ్బు కంటే ముఖ్యము ఆరోగ్యము. ఇది చాలా అవసరము కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను ఒప్పుకోవాల్సిన నిజం కాబట్టి మీరు ఆరోగ్యపరంగా తప్పక జాగ్రత్తలు తీసుకోండి. అంతా మంచే జరుగుతుంది. నిత్యము శివారాధన చేసుకోవడము, విష్ణు సహస్రనామ పారాయణం చేయడము మీకు మేలు కలగచేస్తుంది.